Friends, welcome to my channel. బాలు అన్న మాటలకి ఊహించని నిర్ణయం తీసుకున్న మీనా చేసిన తప్పు తెలుసుకొని క్షమాపణ అడిగిన బాలు, నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. గజానే తన కారు సీజ్ అవ్వడానికి కారణమని పోలీసుల దగ్గరికైతే వెళ్తాడు బాలు. అప్పుడు ఇక ఇన్స్పెక్టర్ అయితే బాలుతో అంటూ ఉంటాడు, మరొక కొత్త నాటకం మొదలు పెట్టావా? మరి ఇదంతా కూడా గజా చేశాడని నీ దగ్గర ఏమన్నా సాక్ష్యాలు ఉన్నాయా అని అడుగుతూ ఉంటాడు ఇన్స్పెక్టర్. సాక్ష్యాలు తీసుకువచ్చి అప్పుడు కేసు పెట్టు అని అనగానే బాలు అయితే చాలా కోపంగా ఉంటాడు. అప్పుడే రవి అయితే అక్కడే ఉన్న ఒక కిరాణా కొట్టు దగ్గర సీసీ ఫుటేజ్ వీడియో ఉందన్నయ్య, ఆ సీసీ ఫుటేజ్ వీడియోని మేము చూసాము అని రవి అయితే చెప్తాడు. అప్పుడే రే రవి, ఇప్పటి వరకు అసలు ఈ విషయాన్ని నాకెందుకు చెప్పలేదు, ముందు ఆ షాప్ దగ్గరికి వెళ్దాం పదా అని బాలు రవి అందరూ కూడా అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి ఇక ఆ షాప్ అతన్ని అడుగుతూ ఉంటారు. అప్పుడు అతనైతే ఎప్పుడో నెల రోజుల క్రితం జరిగినది సీసీ ఫుటేజ్ వీడియో ఎందుకుంటుంది సార్, ఆ వీడియో ఎప్పుడో డిలీట్ అయిపోయింది, అందులోనూ ఈ మధ్య సీసీ కెమెరాలు అవి చెడిపోయాయి, బాగు చేయించడానికి ఇచ్చినప్పుడు పాత డేటా అంతా కూడా డిలీట్ అయిపోయింది అని షాపు ఓనర్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే బాలు ఇక చాలా కోపంగా బయటకు వస్తాడు. వచ్చినప్పుడు అసలు మీరు ఎందుకు ఈ పని చేశారు, సీసీ ఫుటేజ్ ద్వారా ఆ గజా చేసిన కుట్రని నేను జైల్లో ఉన్నప్పుడే బయట పెట్టించొచ్చు కదా, ఎందుకు మీరు ఆ సీసీ ఫుటేజ్ వీడియోని దాచిపెట్టారు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక రవి అయితే మమ్మల్ని క్షమించన్నయ్య, ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు, ఈ విషయం వదినికి కూడా తెలుసు, మీనా వదినికి, వదినే ఈ సీసీ ఫుటేజ్ వీడియోని పోలీసులకి చూపిద్దొద్దంది, మళ్ళీ గజాతో నువ్వు గొడవ పెట్టుకొని ఎక్కడ జైలుకి వెళ్తావో అని వదిన భయపడి కమిషనర్ గారి వాళ్ళ ఆవిడ దగ్గరికి వెళ్ళి అడిగాము నీకు బెయిల్ ఇప్పించమని అని అంటూ ఉంటుంటాడు రవి అయితే. అప్పుడే అది విన్న బాలు అయితే మీనా మీద కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక మీనాకి తలకి మీనా అయితే బాలు తలకి దెబ్బ తగలడం చూసి అయ్యో ఏం జరిగింది, ఆ దెబ్బేంటి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక మీనాని అసలు నా విషయంలో జోక్యం చేసుకోవడానికి నువ్వెవరు అని అడుగుతూ ఉంటాడు బాలు. అదేంటండి అలా మాట్లాడుతున్నారు, మీ విషయంలో నేనేం జోక్యం చేసుకున్నాను అని అడుగుతూ ఉంటే కారు సీజ్ అవ్వడానికి ఎవరు కారణమో నీకు తెలుసు కదా, ఆ కారు సీజ్ అవ్వడానికి కారణం తెలిసి కూడా నువ్వెందుకు బయట పెట్టలేదు, నువ్వెందుకు నాకు చెప్పలేదు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే మీనా అయితే ఆ గజాతో గొడవ ఎందుకని నేనే ఈ విషయాన్ని బయట పెట్టలేదు అని అంటూ ఉంటుంది మీనా. ఇక మీనా ఆ మాట విని ఒక్కసారి బాలు అయితే చాలా కోపంగా, అసలు ఆ కారంటే ఎంత ప్రాణమో నీకు కూడా తెలుసు కదా, అసలు ఎవరి పని చేశారు ఎవరు చేశారు అని చాలాసార్లు అనుకునేవాణ్ణి, అప్పుడు కూడా నీకు నిజం చెప్పాలని అనిపించలేదా అని బాలు అయితే పెద్ద పెద్దగా అరుస్తూ ఇక మీనాని అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి మీనా వాళ్ళ చెల్లి వాళ్ళ అమ్మ కూడా వస్తారు. బాలు మీనా మీద గొడవ పడడం చూసి గుమ్మం దగ్గరే ఆగిపోయి వాళ్ళిద్దరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడే ఇక జరిగిందేదో జరిగిపోయింది, ఎందుకండి ఇక ఆ కారు గురించి వదిలేయండి అని అంటూ ఉంటుంది మీనా. ఏంటి కారు గురించి వదిలేయాలా? ఏ కారు ఏమన్నా చనిపోయిన మీ నాన్నేమన్నా తీసుకొచ్చిస్తాడా అని బాలు అయితే మీనాని అంటాడు. ఆ మాటకి మీనా అయితే ఆశ్చర్యపోతుంది. చనిపోయిన మా నాన్న ఇవ్వడం ఏంటి, ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు, అసలు ఏం మాట్లాడుతున్నారో మీకన్నా అర్థమవుతుందా అని మీనా అయితే గట్టిగానే తను కూడా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడికి సత్యం అయితే వస్తాడు. ఏంటమ్మా ఏం జరిగింది, ఎందుకు మీరిద్దరు ఇలా గొడవ పడుతున్నారు అని సత్యం అడుగుతూ ఉంటే అప్పుడే పక్కనే ఉన్న ప్రభావతి అయితే, ఏముంది, ఈ పూలమ్ముకునే అమ్మాయి వాడు కారు సీజ్ చేసింది గజ అనే రౌడీ అని సీసీ ఫుటేజ్ వీడియో తెలిసినా కూడా వీడికి చెప్పలేదట, అందుకని వీడొచ్చి అరుస్తున్నాడు అని ప్రభావతి అంటూ ఉంటే వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటే నువ్వేం చేస్తున్నావు, చోద్యం చూస్తున్నావా అని అడుగుతూ ఉంటాడు. ప్రభావతిని సత్యమైతే తప్పు చేసింది ఈ మీనా అయితే, అయినా అమ్మని ఎందుకంటున్నావు నువ్వు అని సత్యాన్ని నిలదీస్తూ ఉంటాడు. అసలు నా విషయంలో జోక్యం చేసుకోవాల్సిన అవసరం నీకేంటి అని అనగానే, మీరు నాకు తాళి కట్టిన భర్త, మరి మీ విషయాల్లో జోక్యం చేసుకోకుండా మరి ఏ విషయాల్లో జోక్యం చేసుకోవాలి అని మీనా కూడా అంటూ ఉంటుంది. అసలు ఈ తాళి నా ఇష్టపూర్వకంగా నేనేమన్నా కట్టానా? ఈ దరిద్రగుట్టు సంబంధం తీసుకువచ్చి నా నెత్తిన పెట్టారు, అప్పటి నుంచి నాకు శని పట్టుకున్నట్టు పట్టుకుంది అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక మీనా తల్లి గుమ్మం దగ్గర ఉండడం చూసేస్తుంది మీనా అయితే. అమ్మా అని అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి ఏడుస్తూ మీనా అయితే వాళ్ళ అమ్మని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా వాళ్ళమ్మ ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోతుంది. అమ్మ చెల్లి ఎప్పుడొచ్చావు అని సత్యం లోపలికి రమ్మంటాడు. వద్దులే అన్నయ్య, కడుపు నిండిపోయింది, కళ్ళు రెండు కళ్ళు చూసి ఆనందంతో చెమ్మగిల్లుతున్నాయి, నేను వెళ్ళిపోతాను అని అంటూ ఉంటే, చూడు బాబు, చనిపోయిన మీనా తండ్రి గురించి నువ్వు మాట్లాడుతూ మాత్రం చాలా పెద్ద తప్పు అని అంటూ ఉంటుంది మీనా తల్లి అయితే. మరి మీ అమ్మాయి నా విషయంలో జోక్యం చేసుకోవడం మాత్రం కరెక్టేనా? అయినా మీ అమ్మాయికి మీ సా సమర్థత ఎక్కువైపోయింది, అందుకే తను అలా చెలరేగిపోతుంది. అయినా ఇలాంటి వాళ్ళని నా దగ్గరికి ఎందుకు పంపించాడో ఆ దేవుడు అర్థం కావడం లేదు అని అంటూ నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు ఇక మీనా అయితే పరిగెత్తుకుంటూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా మీనా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోవడం చూసిన పార్వతి అయితే అమ్మ మీనా ఎక్కడికమ్మా ఆగమ్మా అంటూ తను వెనకాలే వెళ్తూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే కోపంగా ఉంటాడు. ఇంతలో రవి వచ్చి వదిన సీసీ కెమెరాని వీడియోని దాచిపెట్టి విషయాన్ని దాచిపెట్టింది నిజమే, కానీ విషయం బయటికి వస్తే నిన్ను చంపేస్తానని ఆ గజగాడు బెదిరించాడు. ఒక భార్యగా తను మాత్రం నిన్ను అలా ఎందుకు చూడాలనుకుంటుంది, నిజం చెప్పాలని అనుకుంది. కమిషనర్ దగ్గరికి వచ్చి వదిన ఎంత తాపత్రయం పడిందో, తన తాళిని చూపించి నా భర్తని కాపాడండని ఎంత ప్రాధేయపడిందో మాకు తెలుసు. వదిన గురించి నువ్వు తప్పుగా అనుకున్నావన్నయ్య, కోపంలో నోటికొచ్చినట్లు మాట్లాడావు. వదిన ఇప్పుడు ఏ అఘాయిత్యం చేసుకుంటుందో అని అనుకుంటూ ఉంటాది రవి అయితే. అప్పుడే ఇక బాలు కూడా పరిగెత్తుకుంటూ వెళ్తాడు మీనా కోసం. ఇక మీనా వెళ్ళిపోయి గుడి దగ్గర ఉన్న చెరువులో అయితే దూకేస్తుంది. ఇన్ని అవమానాలు భరించే కన్నా అమ్మకి నేను భారం అయ్యే కన్నా పుట్టింటికి వెళ్ళి ఉండలేను, అలాగే మాటలు పడుతూ అత్తింట్లో బ్రతకలేను అని మీనా అయితే గుడికాడ ఉన్న చెరువులో దూకేస్తుంది. దాంతో ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక బాలు తను కూడా దూకి మీనాని కాపాడుతాడు. మీనాని కాపాడేసరికి అసలు నన్ను కాపాడడానికి నువ్వెవరు, ఎందుకు వచ్చావు నన్ను కాపాడడానికి అని మీనా అంటూ ఉంటే మీనాని కౌగిలించుకొని క్షమాపణ అడుగుతాడు బాలు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.